ఎయిర్టెల్ స్మార్ట్ ఫోన్ యూజర్స్ ఈ 8 రకాల రీఛార్జ్ ప్లాన్లను అసలు రీఛార్జ్ చేసుకోవద్దండి. Airtel prepaid smart phone users మాకు డేటా రాకపోయినా పర్లేదు, అన్లిమిటెడ్ కాల్స్ మేము మాట్లాడుకుంటాం, మాకు ఇన్కమింగ్ కాల్స్ వస్తే సరిపోతుంది, మేము అవుట్ గోయింగ్ కాల్స్ని కూడా మాట్లాడుకుంటాం, మాకు డేటా రాకపోయినా పర్లేదు అనుకున్న స్మార్ట్ ఫోన్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ రీఛార్జ్ ప్లాన్లను చేసుకోవచ్చు. మరియు చిన్న మొబైల్ యూజ్ చేసే ఎయిర్టెల్ ప్రీపెయిడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అన్లిమిటెడ్ కాల్స్ కోసం, ఇన్కమింగ్ కాల్స్ కోసం ఈ 8 రకాల రీఛార్జ్ ప్లాన్లను రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ 8 రకాల రీఛార్జ్ ప్లాన్లలో మీరు ఏ రీఛార్జ్ ప్లాన్ రీఛార్జ్ చేసుకున్నా డేటా అయితే రాదండి. ఓన్లీ అన్లిమిటెడ్ కాల్స్ మాత్రమే మీరు మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ రీఛార్జ్ ప్లాన్ 199. 199 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 28 రోజులు ఉంటుంది. టోటల్ డేటా 2 GB ఇస్తారు. ఈ 28 రోజులు మనం ఈ 2 GBని వాడుకోవాల్సి ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్ని కూడా మాట్లాడుకోవచ్చు. టోటల్ ఎస్ఎంఎస్లు 100 ఎస్ఎంఎస్లు ఇస్తారు. ఈ 28 డేస్ మనం 100 ఎస్ఎంఎస్ని యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండవ రీఛార్జ్ ప్లాన్ 219. 219 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకుంటే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 30 రోజులు ఉంటుంది. టోటల్ డేటా 3 GB provide చేస్తారు. టోటల్ ఎస్ఎంఎస్లు 300 ఎస్ఎంఎస్లు ప్రొవైడ్ చేస్తారు. ఈ 300 ఎస్ఎంఎస్ని, ఈ 3 GB డేటాని మీరు ఈ 30 రోజులు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 30 డేస్ మీరు అన్లిమిటెడ్ కాల్స్ని కూడా మాట్లాడుకోవచ్చు. మూడవ రీఛార్జ్ ప్లాన్ 355. 355 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 30 రోజులు ఉంటుంది. టోటల్ డేటా 25 GB provide చేస్తారు. టోటల్ ఎస్ఎంఎస్లు 100 ఎస్ఎంఎస్లు ప్రొవైడ్ చేస్తారు. ఈ 30 డేస్ టోటల్ 25 GBని, టోటల్ 100 ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 30 డేస్ మీరు అన్లిమిటెడ్ కాల్స్ని కూడా మాట్లాడుకోవచ్చు. నాలుగవ రీఛార్జ్ ప్లాన్ 489. 489 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 77 రోజులు ఉంటుంది. టోటల్ డేటా 6 GB డేటాను ప్రొవైడ్ చేస్తారు మరియు 600 ఎస్ఎంఎస్ని ప్రొవైడ్ చేస్తారు. ఈ 6 GB డేటాని, 600 ఎస్ఎంఎస్ని ఈ 77 రోజులు మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 77 డేస్ మీరు అన్లిమిటెడ్ కాల్స్ని కూడా మాట్లాడుకోవచ్చు. ఐదవ రీఛార్జ్ ప్లాన్ 509. 509 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 84 రోజులు ఉంటుంది. ఈ 84 రోజులు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు టోటల్ జీబీ 6 GB డేటాను ప్రొవైడ్ చేస్తారు. ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్ని ఈ ప్యాక్లో యూజ్ చేసుకోవచ్చు. ఆరవ రీఛార్జ్ ప్లాన్ 589. 589 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 30 రోజులు ఉంటుంది. ఈ 30 రోజులు అన్లిమిటెడ్ కాల్స్ని మీరు మాట్లాడుకోవచ్చు మరియు టోటల్ డేటా 50 GB డేటాను ప్రొవైడ్ చేస్తారు మరియు 300 ఎస్ఎంఎస్ను ఈ 30 రోజులు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఏడవ రీఛార్జ్ ప్లాన్ 609. 609 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 1 మంత్ ఉంటుంది. ఈ 1 మంత్ మీరు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు టోటల్ డేటా 60 GB డేటాను మీకు ప్రొవైడ్ చేస్తారు మరియు 300 ఎస్ఎంఎస్లు ఈ ప్యాక్లో ప్రొవైడ్ చేస్తారు. ఈ 1 మంత్లో అన్లిమిటెడ్ కాల్స్ని, 60 GB డేటాని, 300 ఎస్ఎంఎస్ని మీరు యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎనిమిదవ రీఛార్జ్ ప్లాన్ 1999.
1999 పెట్టి మీరు రీఛార్జ్ చేసుకున్నట్లయితే ఈ ప్యాక్ వ్యాలిడిటీ 365 రోజులు ఉంటుంది. ఈ 365 రోజులు మీరు అన్లిమిటెడ్ కాల్స్ని మాట్లాడుకోవచ్చు మరియు టోటల్ డేటా 24 GB డేటాను ప్రొవైడ్ చేస్తారు. మరియు ఈ 365 రోజులు ప్రతిరోజు 100 ఎస్ఎంఎస్లు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఈ 8 రకాల రీఛార్జ్ ప్లాన్లను కూడా ఓన్లీ అన్లిమిటెడ్ కాల్స్ కోసమే మరియు కొంచెం డేటా కోసమే ఈ ప్లాన్లని తీసుకురావడం జరిగింది. మీరు ఏ రీఛార్జ్ ప్లాన్ చేసుకున్నా కానీ డైలీ డేటా అయితే రాదండి. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని రీఛార్జ్ చేసుకోండి. 8 రకాల రీఛార్జ్ ప్లాన్లు మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం, ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.